రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గ కేంద్రంలో సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల బాలురను జిల్లా కలెక్టర్ శశాంక్ ఆకస్మికంగా పర్యటించి హాస్టల్లో బస చేశారు. ఈ తనిఖీలో భాగంగా ముందుగా కలెక్టర్ ఫిజికల్ యాక్టివిటీ హాల్లో విద్యార్థులు విజయాలతో సాధించిన పతకాలను పరిశీలించారు. హాస్టల్లో ఉన్న లైబ్రరీని సందర్శించి రోజువారీ పత్రికలు ఎన్ని వస్తున్నాయి, విద్యార్థులకు పత్రికా పేపర్ల వార్తలు ఎలా చదివిస్తున్నారు, వారు ఎలాంటి నాలెడ్జ్ గెయిన్ అవుతున్నాయని అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులు అనారోగ్యం పాలు కాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఆరా తీస్తూ వెల్నెస్ సెంటర్ను పరిశీలించారు. విద్యార్థులకు కావాల్సిన మెడికల్ కిట్, టాబ్లెట్లు, కనీస అవసరాలు, మెయింటెనెన్స్ చేస్తున్న విధానాన్ని అడిగి తెలుసుకున్నారు.
అచ్చా, వీటి వరకు శంషాబాద్ శంషాబాద్ మున్సిపాలిటీనా పక్కన ఊరా? పక్కన మండలం, అది వేరే మండలం. అది శంషాబాద్లో కలిపేస్తే ఎట్లా?
తమ్మి నమస్తే. సరే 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 తమ్మి, నేను మళ్ళీ చేస్తాను. సరే ఓకే సార్.
కానీ లోపల దూరం అవుతుంది, బాగానే దూరం ఉంది.
ఇక్కడ నుండి అటు కిందికి సార్, మా దున్నిన అవతలకి ఇంకా కిందికి నుండి అవి అట్లా ఈ గడ్డ అవతలకి వెళ్ళి ఇట్లా ఉంటుంది. ఇక్కడ వీళ్ళు కొంత ఆక్రమిస్తున్నారు, ఇటు ఆక్రమిస్తున్నారు. ఇక దీన్ని దున్ని చేసింది వెళ్తే రైతులు నేను అడగను సార్.
ఉందా?
ఇగో ఈ 900, 400, ఇది ఇది ఇరవై 9 సరే నెంబర్ సార్.
400 అవుతుంది ఇది.
వాళ్ళు ఆడికి పోతాను, ఇంకా రెండు సర్వే నెంబర్ పెరుగుతుంది.
లోపల చూసినప్పుడు దీనికి మనం అది చూడలేదా? గుర్తుందా నీకు?
20 సార్ గట్ల 20 సంవత్సరాల క్రితము
ఇది ఎవరు?
రైతు పక్క రైతు
రైతు అంటే మా భూమి ఇచ్చాను సార్. మాకు పక్క భూములు మాయే.
వడ్లు పోసేదానికి
వడ్లు గిడ్లు ఎండబోసుకున్నానికి బండ. వడ్లు ఎండబోసుకొని
దీని అంతా ఆల్రెడీ
మీది ఏ ఊరు?
ఇక్కడ మా బాగా ఇచ్చాను సార్.
ఎక్కడ మీ పొలం ఎక్కడ?
వాళ్ళ అవతల దగ్గర వచ్చి
ఏంటోళ్ళు మీరు? మీకు భూమి ఎవరు ఇచ్చారు? గవర్నమెంట్ ఇచ్చిన సొంత భూమి కొనుక్కున్న భూమి.
మేము కొనుక్కున్నాం.
ఈ గవర్నమెంట్ భూమిలో కొన్నారా, బయట పట్టా భూమి?
పట్ట భూమి కొన్నాం.
పట్టా భూమి కొన్నారా? ఇక్కడ
వినయ్ భాస్కర్, వినయ్ భాస్కర్ మా కొడుకు.
సర్వే నెంబర్ 429 ఇది. కిరణ్, 428, 429 రెండు ఉన్నాయి ఇలా.
ఇంకొకటి ఉంటుంది సార్, ఇంకో నెంబర్ ఉంటుంది.
ఒకటి
ఒకటి 12, ఒకటి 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 12 గుంటలు ఒకటి ఉంటుంది.
ఇవేమో సెక్షన్లు డిఫరెంట్గా ఉన్నాయి కాబట్టి మనం సేఫ్టీ పాయింట్ మనం ప్రొవైడ్ చేయగలం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు క్షేత్రస్థాయి పర్యటనలలో భాగంగా సంక్షేమ హాస్టల్లో వసతుల కల్పన మరియు విద్యార్థులతో ముఖాముఖి అన్న ఉద్దేశంతో నిన్న రాత్రి ఇబ్రహీంపట్నం సోషల్ వెల్ఫేర్ గురుకులంలో బస చేయడం జరిగింది. ఇక్కడ మనకు ఫిఫ్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు పిల్లలు దాదాపు 600 పైచిలుకు మంది విద్యార్థులు ఉన్న దృష్ట్యా ఇక్కడ ప్రిన్సిపల్ గారితో, వారి స్టాఫ్ తోటి, ఇతరులతోటి ఇక్కడ రాత్రి బస చేయడం, మార్నింగ్ పిల్లల ఎక్సర్సైజ్లో, ఆటలలో భాగస్వామ్యంగా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ విద్యార్థులతోటి ముచ్చటించడంతో పాటు ఇక్కడ కావాల్సిన వసతులు, ఏ రకమైన చర్యలు తీసుకోవడం ద్వారా మరింతగా రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి సంక్షేమ హాస్టల్లో వసతి కల్పించడం మీద దృష్టి పెట్టడం జరుగుతుంది. చాలామంది పిల్లలు ఫిఫ్త్ క్లాస్ నుంచి ఇక్కడ చదువుతున్న సందర్భం ఉంది. వారు వారి వారి లక్ష్యానికి మరింత చేరువ కావాలని చెప్పేసి కోరుకుంటూ ప్రభుత్వం వైపు నుంచి, సొసైటీ వైపు నుంచి తీసుకోవాల్సిన అనేక చర్యల గురించి కూడా చర్చించడం జరిగింది. వారికి అందుతున్న భోజనం కానివ్వండి, వారికి అందుతున్న విద్య కానివ్వండి, ఇతర వసతుల కల్పన విషయంలో మాట్లాడడం జరిగింది. కాబట్టి ఇదే నివేదికలని ప్రభుత్వానికి నివేదిస్తూ ఇక్కడ అనుకున్న విధంగా వారికి వసతులు.